హాయ్, హలో, నమస్తే, welcome to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి. బ్రైడల్లో వచ్చేసాయి. మంగళగిరి చెక్స్ అండి. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్. శారీ అంతా మంగళగిరి చెక్స్ అండి. అండ్ పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ మంగళగిరి మగ్గాల నుండి వచ్చిన కంచిపట్టు saris and beautiful trending item అండి. లేటెస్ట్గా నడుస్తున్న హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఫైవ్ థౌజండ్లో, టెన్ థౌజండ్లో కూడా బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. మరి బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఉన్నాయి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది. హాయ్ పెట్టిన పిక్స్ అయితే సెండ్ చేస్తాం. ఆన్లైన్ చేసుకోవచ్చు అండ్ ఆర్డర్ అయితే చేసేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మగ్గాల నుండి వచ్చిన మంగళగిరి చెక్స్ పట్టు శారీస్ అండి. కడ్డీ బార్డర్లో వచ్చేసాయి అండ్ సిల్వర్ అయితే మిక్స్ వచ్చేసింది. పళ్ళు రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి లైన్స్లోనే వస్తుంది. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ వెరైటీస్ ఉన్నాయి. పట్టులో రకరకాల డిజైన్స్ అండ్ కాంబినేషన్స్ ఉన్నాయి. చాలా ట్రెండింగ్ కలెక్షన్ అండి. అండ్ బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ వెరైటీస్. మరి ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చింతలకుంట చెక్ పోస్ట్ బీవీకే ఆపోజిట్ మా L P T market అండి. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ సిక్స్ అండి. మంచి స్మూత్ హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ వెరైటీస్. మరి హ్యాండ్లూమ్ శారీస్ ఆర్డర్ చేసేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో, కాంట్రాస్ట్ బార్డర్స్తో హైలైట్ అయితే వచ్చేసాయి. చాలా అంటే చాలా క్రేజీ లుక్తో ఉన్నాయండి. బార్డర్ కూడా మంచి స్మాల్లో కడ్డీ బార్డర్ అయితే వచ్చేసింది. కలర్స్ కూడా చాలా అంటే చాలా క్రేజీ లుక్తో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఫుల్ ట్రెండింగ్ నడుస్తున్న మంగళగిరి పట్టు శారీస్ అండి. చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి క్లాత్ వచ్చేసి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. మంగళగిరి పట్టు, టిష్యూ పట్టు, వెంకటగిరి పట్టు, నారాయణపేట పట్టు, గద్వాల్ పట్టు, కుబేరా పట్టు, ఇలా రకరకాల పట్టు శారీస్ తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ వెరైటీస్. మరి ఆర్డర్ చేసేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, like share like and share అయితే చేయండి, సపోర్ట్ చేయండి. మంచి హ్యాండ్లూమ్లో ఉన్నాయండి. మగ్గాల నుండి వచ్చిన హ్యాండ్లూమ్ టిష్యూ కంచి బార్డర్ శారీస్ అండి. టిష్యూ శారీస్ అండి ఇవి. హ్యాండ్లూమ్లో చూసారు కదా, కలర్స్ అయితే ఎంత క్రేజీ లుక్తో ఉన్నాయో. మంచి లైట్ వెయిట్లోనే టిష్యూ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి. బ్రైడల్లో వచ్చేసాయి. కంచి బార్డర్, పళ్ళు రిచ్ అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేసాయి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. నచ్చిన వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ వెరైటీస్ అండి. ఫైవ్ థౌజండ్, టెన్ థౌజండ్లో కూడా బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. మరి లేట్ ఎందుకు? మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.